Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో carrot halwa ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా హాఫ్ కిలో క్యారెట్ని క్లీన్ చేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకున్నాను. ఆ క్యారెట్ని పీలర్తో మొత్తం పీల్ చేసి నీట్గా తర్వాత ఇలా క్యారెట్ మొత్తం తురిమి పక్కన పెట్టుకోవాలి. తురుముకునే వాళ్ళు ఇలా తురిమేసుకోవచ్చు, లేదా కట్ చేసి దాన్ని కుక్కర్లో వేసి అలా కూడా వేరే ప్రాసెస్ ఉంది. నేను ఇలానే చేస్తాను. ఇలా తురిమిన క్యారెట్ని పక్కన పెట్టేసి ఒక బౌల్లో మిల్క్ తీసుకోండి. అలాగే కాజు, ఇలాచి, ఇంకా బాదం, కిస్మిస్ అండ్ హోమ్ మేడ్ గీ. నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఇక్కడ షుగర్ కూడా తీసుకోవాలి, నేను తర్వాత యాడ్ చేస్తాను. చూడండి, ఒక కప్ షుగర్ తీసుకున్నాను నేను, ఒక కప్ షుగర్. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టాలి. ప్యాన్లో నేను ఫైవ్ స్పూన్స్ నెయ్యి వేసాను, ఎందుకంటే నా స్పూన్ చిన్నది తీసుకున్నాను నేను అక్కడ. మీరు పెద్ద స్పూన్ అయితే దాన్ని బట్టి ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఫైవ్ స్పూన్స్ నెయ్యి వేసాను. తర్వాత ఒక కప్ మెజర్మెంట్తో నేను త్రీ కప్స్ అయితే క్యారెట్ తురుము తీసుకున్నాను. ఫస్ట్ ఒక కప్ వేసాను, తర్వాత నెక్స్ట్ ఒక కప్ వేసాను. నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ ఒక కప్ తీసుకుని త్రీ కప్స్ క్యారెట్ తురుము వేసాను. చూడండి, ఇలా వేసాక దాన్ని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో అంటే కొద్దిగా మాడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇలా వేగనివ్వాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే అది కొంచెం మగ్గుతుంది. మగ్గడం వల్ల కొంచెం వాటర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ ఇక్కడ వాటర్ అనేది కొంచెం అందులోంచి వాటర్ అనేది ఇంక్రీజ్ అయ్యి కొంచెం మగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ క్యారెట్ తురుము కొంచెం మగ్గిన తర్వాత పాలు ముందుగా కాంచి చల్లార్చి పక్కన పెట్టుకున్నవండి. ఇవి వేడిగా ఉన్నవి కాదు, పచ్చివి కాదు, కాంచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలు. త్రీ కప్స్ క్యారెట్ తురుముకి నేను one and half cup milk అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందు ఒక కప్పు మిల్క్ వేసాను, ఇప్పుడు హాఫ్ కప్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా మిల్క్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మొత్తం క్యారెట్ మిల్క్ రెండు కలిసిపోతాయి. తర్వాత లో ఫ్లేమ్లోనే ఇది కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇలా కాసేపు కలిపి తర్వాత దానిపైన మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి కాసేపు వదిలేయాలి. అది సిమ్లోనే బాగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మళ్ళీ మూత తీసి అది కొంచెం మగ్గింది కదా, చూడండి కొంచెం వాడింది.
ఇప్పుడు కాసేపు పక్కకు పెట్టేసి మళ్ళీ కాసేపటి తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల అందులో మనం వేసిన పాలు మొత్తం ఇంకిపోతాయి. ఇంకిపోయి క్యారెట్ అనేది కొంచెం బాగా ఉడికిపోతుంది. అలా ఉడకడం వల్ల క్యారెట్ అనేది కొంచెం టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ మిల్క్ అనేది మొత్తం ఇంకిపోయింది. ఇక్కడ మనం ముందుగా షుగర్ అనేది పక్కన తీసి పెట్టాం కదా. మీరు క్యారెట్ స్వీట్గా ఉంటే షుగర్ వన్ కప్ వేసుకోండి. లేదు మీకు క్యారెట్ స్వీట్ తక్కువ ఉంది, మేము స్వీట్ ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు వన్ కప్కి ఇంకొంచెం ఒక కొద్దిగా ఒక టూ స్పూన్స్ లేదా ఇంకొక కాల్ కప్ అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు స్వీట్ ఇంకా బాగుంటుంది. మా మేము తీసుకున్న క్యారెట్ అయితే కొంచెం స్వీట్గానే ఉంది కాబట్టి నేను వన్ కప్ అనేది యాడ్ చేశాను. నాకు వన్ కప్పు షుగర్ అనేది ఈ క్యారెట్ హల్వాకి సెట్ అయిపోయింది, స్వీట్గానే ఉండింది. నెక్స్ట్ ఇక్కడ షుగర్ వేసిన తర్వాత చూడండి మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అవ్వడం వల్ల షుగర్ జీరా లాగా వస్తుంది. చూడండి సిరప్ లాగా అయిపోయింది కదా, షుగర్ సిరప్ లాగా అయిపోయింది. తర్వాత ఇక్కడ మనం కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే కింద కొంచెం అడుగు అంటుకుంటుంది. అలా లేకుండా ఇలా కలపడం వల్ల స్వీట్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా కాసేపు వదిలి కాసేపు కలపడం వల్ల. నెక్స్ట్ ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నాను. ఇలాచీని మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. ఆ ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీకు మీ ఫ్లేవర్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఒక కాల్ స్పూన్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ వేసాక ఇక్కడ నేను బాగా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు హల్వా అనేది రెడీగా ఉంది. కొంచెం జ్యూసు జ్యూసీగా కొంచెం బాగుంది. ఇప్పుడు నేను ముందుగా వేయించి పెట్టుకున్న కాజు, కిస్మిస్ అండ్ బాదం ఈ మూడు మిక్స్ వేసేస్తున్నాను. ఇలా వేసి కొద్దిసేపు కలుపుకుంటున్నాను. చూడండి, ఇంతకు మించి గట్టిగా ఉంటే బాగుండదు కదా, కొంచెం జ్యూసీగా ఉంటేనే హల్వా బాగుంటుంది. మీరు ఇక్కడ కోవా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే కాజు వేయకముందే మీరు కోవా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ భలే ఉంటుందండి. నాకు కోవా అందుబాటులో లేదు కాబట్టి నేను వేయలేదు. చూడండి, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుండిందండి, చాలా ఎమ్మీగా ఉండింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ క్యారెట్ హల్వా. మా వారికి కూడా చాలా ఇష్టం క్యారెట్ హల్వా అంటే. మీకు కూడా ఈ క్యారెట్ హల్వా నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో మనకు క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది కదా, ఆ క్యారెట్ హల్వాని ఆ బౌల్లోకి నేను వేస్ వేస్తున్నాను.
నేను ఇక్కడ కొంచెం కొంచెంగా మొత్తం బౌల్లోకి క్యారెట్ హల్వాని మొత్తం వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను బాదంని ముందుగా నానబెట్టుకున్న బాదం ఉంది కదా, అందులో కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఆ బాదంని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే క్యారెట్ హల్వా పైన కొంచెం వేసుకుంటే ఫ్లేవరు బాగుంటుంది అండ్ చూడటానికి కూడా బాగుంటుంది కదా. అందుకనే నేను బాదంని చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఆ బాదం పీసెస్ని ఈ క్యారెట్ హల్వా పైన నేను డెకరేషన్ కింద వేస్తాను. చూడటానికి చాలా బాగుంటుంది అండ్ యమ్మీగా కూడా ఉంటుంది. బౌల్లో మొత్తం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం బాదంని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా అలా మిక్స్ చేస్తే అందులోకి బాదం మిక్స్ అయిపోతుంది. కొంచెం దాని స్వీట్ కూడా తగులుతుంది బాదంకి. తినేటప్పుడు కొంచెం స్వీట్ స్వీట్గా పంటికి తగులుతూ కొంచెం బాగుంటుంది తినడానికి. మాకు ఇలా వేస్తే బాగుంటుంది కాబట్టి మేము వేసాము. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Keshvi Sai channel. Bye.